హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ కోతిని చూసారా పైన ఉంది? ఇది మా కాలనీకి, అంటే మా ఇంటి దగ్గరికి సడన్గా అప్పుడప్పుడు కనిపిస్తుంది ఫ్రెండ్స్. డైలీ కనపడదు, ఎప్పుడో ఒకసారి సడన్గా వస్తుంది. చూసారా, అది జాంకాయ, జామకాయ. పక్కింటి అదే ఇంట్లో చెట్టు ఉంది ఒకటి. ఆ చెట్టు మించి కోసుకొని వచ్చి అక్కడ కూర్చొని తింటుంది. నాకు అప్పుడప్పుడు కనిపిస్తుంది. చాలా బలంగా ఉంటుంది. అది ఒకటే ఉంటుంది, దాంతో ఏమి సమూహం ఉండదు. మిగతా కోతులు ఏముండవు, ఒకటే కోతి వస్తుంది. అది సడన్గా వస్తుంది అప్పుడప్పుడు. చాలా బాగుంటుంది చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. సడన్గా నేను చూస్తుంటే నా వైపు ఇప్పుడు దూకినట్టు అది భయపడ్డాను, కానీ చూడండి ఎట్లా ఉంది. ఈ జామ చెట్టులోంచి కోసుకుంది ఆ ఫ్రూటు, ప్రశాంతంగా తినేసింది. సో చూడండి ఎంత బాగుంది ఇది. అమ్మో, నన్ను చూసి నా మీదకి వస్తుంది అనుకున్నా, కానీ మా పక్కన మా గోడ మీదకి వచ్చి పక్కకి వెళ్ళిపోయింది. Okay friends.